నమస్కారం బిఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం నేను మానస ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పండితులు బ్రహ్మశ్రీ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు గురుగారు అడిగి అక్షయ తృతీయ తర్వాత మనకు పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం నమస్కారం గురువు నమస్తే గురుగారు ద్వాదశ రాశుల్లో ముందుగా మేషరాశి వారికి మే నెలలో ఎలా ఉండబోతుంది మనం మేషరాశి ఫలితాలు చూద్దాం మే మంత్ యొక్క రాశి ఫలాలు ఎలా ఉంటుందో మే మంత్ కనుక చూసుకుంటే మనకి మే మంత్ ఈ మంత్ అంతా ఎక్కువగా మనకి చైత్ర వైశాఖ మాసంతో ఉంటుందన్నమాట వైశాఖ మాసం అనగానే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసము ఈ రాశి ఫలం స్టార్ట్ అవటంతోనే మనకి అక్షయ తృతీయతో స్టార్ట్ అవుతుంది అనమాట అక్షయ తృతీయ ఆ తర్వాత ఇందులో ఇంకొక ముఖ్యమైన విశిష్టమైన రోజు అంటే బుద్ధ పూర్ణిమ కూడా ఉంది ఈరోజు గురువులకు నమస్కరించిన లేదంటే వందే కృష్ణం జగద్గురం శ్రీకృష్ణుడికి సంబంధించిన పూజలు చేసినా కానీ చాలా విశేషంగా అందరికీ ఎంతో శుభం కలుగుతుంది అంతేకాకుండా మనం గనక చూసుకుంటే ఈ వైశాఖ మాసంలో విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపరమైంది కాబట్టి ఉదక దానం చాలా పుణ్యం ఇస్తుంది అంటారు అంటే అది ఈ కాలమాన పరిస్థితుల అనుసరించి మీరు చక్కగా డైరెక్ట్గా మీరు ఉదకం అంటే ఉదకమంటే మంచి నీళ్ళు అనమాట ఎక్కడన్నా వాటర్ బాటిల్స్ అవన్నీ ఒక లాగా మీ కార్లు కానీ ఎక్కడైనా పెట్టుకొని వేరే వాళ్ళకి అలా దానం ఇచ్చుకుంటూ పోయిన అవసరమైన వాళ్ళకి ఎంతో పుణ్యం వస్తుంది సో ఈ యొక్క మంత్ విశిష్టతో పాటు మనకి మేషరాశి వాళ్ళకి ఇలాంటి మాసంలో ఎలా ఉందో మనం చూద్దాం ఫస్ట్ మేషరాశిలో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే మనం అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృతిక ఫస్ట్ పాదం అంతా మనకి మేషరాశిలో ఉంటాయి గ్రహ పేరు బలం ప్రకారం కనుక మనం చూసుకుంటే చూ లు లా ఆ అన్న అక్షరాలు కూడాను మనకి ఈ మేషరాశిలో ఉంటాయి అన్నమాట మన కనుక గ్రహస్థితిని ఫస్ట్ మనం కన్సిడరేషన్ చేస్తే సూర్యుని యొక్క సంచారం వృషభంలో మే ఫిఫ్టీన్త్ నుండి ఉంటుంది చాలా ముఖ్యమైనది మనకి చాలా చేంజెస్ ఈ మంత్లో చేయబోయే గ్రహం ఏంటంటే సూర్యగ్రహం దానితో పాటు మనకి బుధ సంచారం మేషంలో శుక్రుని యొక్క సంచారం మేనంలో కుజుడి కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారనమాట తర్వాత ఈ మేషరాశిలో ఇంకొక మూడు ముఖ్యమైన గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి ఒకటి సూర్యుడు బుధుడితో పాటుగా మనకి వేరే మూడు ముఖ్యమైన గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి అది ఒకటి గురువు గురువుతో పాటు కుజా కేతువులు రాహుకేతువులు కూడా మారుతూ ఉన్నారనమాట ఈ యొక్క అంటే టోటల్గా గురువు కేతువులు కూడా మే మంత్లో మారుతూ ఉన్నారు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మేసరాశి వాళ్ళకి మే మంత్ ఇరవై ఇరవై రోజులో ఎలా ఉందో మనం చూడబోదాం మనకి సూక్ష్మ గోచారం లఘు గోచారం అన్న కాన్సెప్ట్తో కనుక చూస్తే వెరీ బ్రీఫ్గా ఈ మంత్ అంతా ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు ఈ గ్రహస్థితి ప్రకారం సూర్యుని వల్ల ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రువుల మీద మీరు కూర్చొని కలప రేప ప్రియం అంటారు శత్రువులతో చక్కగా మీరు ఒక మంచి ఏమంటారంటే వాళ్ళతో తక్కువ కలిసి కూర్చొని మాట్లాడితే సమస్యలన్నీ పరిష్కారం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అర్ధ క్షయం మీకు బుధుని వల్ల ధనంకి నష్టం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా మీకు ధనం కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ యొక్క ఇంత మనం ఇప్పుడు దాకా మనం సూక్ష్మ గోచారం లఘు గోచారం ప్రకారం చూసుకుని ఇప్పుడు మనం డీటెయిల్డ్ కనుక గ్రహస్థితి ప్రకారం చూసుకుంటే మన మహర్షులు ఏం చెప్పారంటే సూర్యుడు రెండో ఇంట్లో ఉంటే ముగుతుందంటే హీనత్వం దుష్ట సంసర్గో మనస్తాప శిరోవెద వ్యధ నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశి గత రవో అని చెప్తారు విత్తరాశి అంటే రెండో స్థానంలో అంటే మీ యొక్క రాశి నుంచి రెండో ప్లేస్లో సూర్యుడు ఉంటే ఏమవుతుంది అంటే హీనత్వం అంటే నీచబుద్ధి కలిగి ఉండటం తర్వాత దుష్ట సంసర్గో దుస్తులతో సవాసం చేయటము మనస్తాప అంటే మనసులో ఏదో ఒక శంఖంగా ఉండటం డౌట్ఫుల్గా మీకు బాధిస్తూ ఉంటుంది అంతేకాకుండా శిరోవ్యధ విపరీతంగా తలపోట వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది వ్యధా నిష్ఫలం కృషి మీరు గనక ఏదైనా కనుక హార్డ్ వర్క్ చేస్తే దాని యొక్క రిజల్ట్ రాకుండా మీరు దాంట్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది వ్యాపారం మీకు ఈ ధనానికి సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు అని చెప్పేసి మనకి సూర్యుడు రెండో ఇంట్లో ఉంటే జరుగుతుందని మన మహర్షులు మన శాస్త్రం వివరించారు అంతేకాకుండా ఎనిమిదో ఇంట్లో కూడా దృష్టి ఉండటంతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏదన్నా గనక హెల్త్ కాంప్లికేషన్స్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది తర్వాత మనకి ఇప్పటిదాకా మనం సూర్యుడు గురించి చెప్పుకున్న ఇప్పుడు మనకి కుజుడు గురించి చెప్పుకుంటే కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు అని చెప్పుకోవాలి కుజుడు మీకు చూస్తే వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుంది అంటే బంధువుల వల్ల చిరాకులు మిత్ర ద్రోహము స్థాన భ్రంశము ఇవి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది అంతేకాకుండా వీళ్ళకి సెవెంత్ హౌస్లో ఉండటంతో సోదరులతో వివాదం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది దీనితో పాటు లెవెంత్ హౌస్లో దృష్టి ఉండటంతో ధనలాభము అనుకున్న పనులని అనుకున్న విధంగా చేసుకోవటము ఆర్థిక వృద్ధి తర్వాత భూలాభము భూమికి సంబంధించిన వ్యవహారాలు ఏమైనా గనక ఉన్నా బంగారం కొనుక్కోవాలన్నా వస్తువులు ఏదైనా కొనుక్కోవాలన్నా కానీ వీటి ద్వారా మీకు ఎంతో కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత మనకి శుక్రుడు వీళ్ళకి కొంచెం అనుకూలంగా లేరు మనం ఇప్పటిదాకా గనక చూసుకుంటే సూర్యుడు మిక్స్డ్గా ఉన్నారు కుజుడు కూడాను అంత అనుకూలంగా లేరు శుక్రుడు కనుక చూసుకుంటే శుక్రుడు కూడాను వీళ్ళకి అంత అనుకూలంగా లేరు మనం చెప్పుకోవాలి ఏ ప్రకారం అంటే ట్వెల్త్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల శస్త్రపీడం చోర బాధ చ అతి క్లేష మహద్భయం కృషి రవ్యాధి సర్వ విఘ్నం శాత్ ద్వాదశ స్థానగ భృగు అని చెప్తారు శుక్రుడు గనక పన్నెండులో ఉంటే ఏమవుతుంది అంటే వీళ్ళకి ఆయుధపీడము చోర భయం దొంగ భయాలు దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కష్టాలు భయము వ్యవసాయం ఇట్లాంటి పనులు కనుక చేస్తే అందులో విఘ్నాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్తారు అంతేకాకుండా వీళ్ళకి మనకి గుప్త రోగాలు అంటారు ఇలాంటి రోగాలతో కొంచెం బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది మనకి గ్రహస్థితిని బట్టి మేజర్గా ఉన్న మూడు గ్రహాలను బట్టి మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో మనం తెలుసుకున్నాం ఇప్పుడు నక్షత్రం ప్రకారం గనక మనం చూసుకుంటే ఇందులో మూడు నక్షత్రాలు ఉంటాయి అశ్విని భరణి కృతిక ఇందులో అశ్విని నక్షత్రం వాళ్ళు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మూడు విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుంది మూడు విషయాల్లో చాలా ఛాలెంజింగ్గా కూడా ఉంటుందన్నమాట ఫస్ట్ ఎక్కడ వీళ్ళకి పాజిటివ్గా అనుకూలంగా ఉంటుందంటే సౌఖ్యంగా ఉంటారు సంపద ప్రకారం బాగుంటుంది ధన ప్రభావం బాగుంటుంది విజయం ఉంటుంది ఐశ్వర్యము ఉంటుంది తర్వాత మనకి ఛాలెంజెస్ ఎక్కడున్నాయి అంటే గనక చూసుకుంటే వీళ్ళకి కలహము తర్వాత నాశనము ఈ రెండు ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి కాబట్టి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏదైనా గనక పని మీరు చేస్తూ ఉంటే ఆ పని తలపెట్టిన పని కాకుండా ఆగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది దీన్ని నాశనము అంటారు అయితే రెండో నక్షత్రం మనం చూసుకుంటే భరణి ఇందులో ఉంటుంది ఇందులో కూడా వీళ్ళకి మిక్స్డ్గా ఉంటుంది కొన్ని విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది కొన్ని విషయాలు చాలా ఛాలెంజింగ్గా కూడా ఉంటుంది వీళ్ళకి ఎక్కడ అనుకూలంగా ఉంటుందంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది సంపదలు బాగా ఉంటాయి అని చెప్పాలి ఛాలెంజెస్ ఎక్కడ ఉందంటే కలహము నాశనము చూపిస్తూ ఉంది కాబట్టి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ కృతికా నక్షత్రం కనుక మనం చూసుకుంటే ఈ కృతికా నక్షత్రం వాళ్ళకి అగైన్ మిక్స్డ్గా ఉంది చాలా విషయాల్లో అనుకూలంగా ఉంది చాలా కొన్ని విషయాల్లో ప్రతికూలంగా కూడా ఉంది మనం ఎక్కడ అనుకూలంగా ఉంది అని మనం గనక తలు చూసుకుంటే వీళ్ళకి సౌఖ్యప్రదంగా ఉంటుంది సంపదలు బాగుంటాయి క్షేమంగా ఉంటారు ఐశ్వర్యవంతంగా ఉంటారు అంటే చాలా పాజిటివ్గా ఉన్నాయి అయితే వీళ్ళకి ఛాలెంజెస్ తర్వాత ప్రతికూల పరిస్థితులు ఏమన్నాయని కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మృత్యు భయం సో నాశనము తర్వాత నాశనము అని చూపి కలహము ఈ మూడు చూసుకున్నా అంటే నాశనము కలహము మృత్యు భయము చూపిస్తుంది ఇక్కడ మృత్యు భయం అంటే ఇప్పటిదాకా ఏదైనా కనుక ఒక పని మనకు సపోర్ట్గా సాగుతున్నా హెల్ప్ అవుతున్నా అది మనకు రాకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అది రాకుండా పోతుందేమన్న భయం ఉంటుంది మృత్యు భయం కానీ మృత్యు కాదు అందుకని చెప్పేసి భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనుకున్న పని ఏదైనా ఒక పని పూర్తి అవ్వకుండా మధ్యలో ఆగిపోయి విఘ్నం కలిగేసి నాశనమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కలహము గొడవలు కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది ఇది మన కనుక మన నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే ఉండే మనకి రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి అయితే ఇందులో ఇంకా కొన్ని భరణీకృతిగా నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే సూర్యుని యొక్క సంచారం భరణీకృతిగా మీద జరగబోతుంది కాబట్టి మనకి శాస్త్రంలో సూర్యుడు ప్రవేశిం సంచారం ఉన్న నక్షత్రాల్లో మనకి ఉంటే చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్తారు చాలామందికి ఇదే టైంలో గుండె దడదడ కొట్టుకోవటం తర్వాత కొంతమంది హార్ట్ పేషెంట్స్ ఎవరు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండటం సరైన ఫుడ్ తీసుకోవటం యోగా చేయటం మెడిటేషన్ చేయటం ప్రికాషనరీగా సమ్మర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ దూర ప్రయాణాలు చేయకుండా ఉండటం ఫుడ్ ఏది పడితే అది తినకుండా ఆలోచించి చాలా చక్కగా మీరు తీసుకోవటం ఇవన్నీ చేస్తూ ఉండాలని చెప్పేసి భరణీకృతిగా నక్షత్ర వాళ్ళకి విశేషమైనగా ఒక సూచన ఇవ్వడం జరుగుతూ ఉంది సో ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే మీకు మేష రాశి వాళ్ళకి కొంచెం మిక్స్డ్గా ఉంది ఛాలెంజింగ్గా ఉందని మనం చెప్పుకోవాలి గురుగారు ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది అంటారు పరిహారాలు కనుక మనం చూసుకుంటే ముఖ్యంగా వీళ్ళకి ఐశ్వర్యం అంతంగా ఉంది కాబట్టి ధన ప్రవాహం చాలా చక్కగా ఉంది ఎవరికైనా ధనాన్ని గనక బాగా ఇబ్బంది పడుతూ ఉంటే మీకున్న సమస్యను బట్టి కనకధారా స్తోత్రం చదవటం స్త్రీ సూక్తంని అది కాబట్టి దాన్ని చదువుకోవటం ఇంకా బాగా సీరియస్గా కనుక ధన ప్రవాహం ఇబ్బందులు పడుతూ ఉంటే మీ యొక్క సమస్యను పెద్ద దాన్ని బట్టి అయితే మీరు కుబేర పాశుపత అభిషేకం చూపించుకోవటం స్త్రీ సూక్తంతో సంపుటీకరణ చేసిన మహాలక్ష్మి విశేష హోమం కనుక చూపించుకుంటే ధన ప్రవాహం చాలా చక్కగా ఉంటుంది మీకు ఇందులో ఇక్కడ కలహము అని ఎక్కువగా చూపిస్తూ ఉంది తర్వాత నా కొన్ని విషయాల్లో మృత్యు భయము అని నాశనం అని కూడా చూపిస్తుంది కాబట్టి ఇలాంటి విషయాల్లో మీకు చండీ పారాయణము చండీ హోమం కనుక చేయించుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది తర్వాత గొడవలు రాకుండా గొడవల్లో మీకు విజయం రావటానికి మన్యు పాశుపత అభిషేకం చూపించుకున్నా కానీ చాలా చక్కగా ఉంటుంది సో మీకున్న సమస్య తీవ్రతను బట్టి మీకున్న అవకాశాన్ని బట్టి ఈ హోమాలు యజ్ఞాలు ఇవన్నీ చేయించుకుంటే విశేషంగా లాభిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఓకే గురువు గారు మేసరాజు వారి గురించి అలాగే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం గురించి చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు నమస్తే